AP రైతాంగానికి గుడ్ న్యూస్. 2024-25 వార్షిక వ్యవసాయ బడ్జెట్ విలువ 43,402.33 కోట్ల రూపాయలు.
ఈ రంగానికి అగ్రతాంబూలం వేస్తున్నాం.
బడ్జెట్ ను అసెంబ్లీలో ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రవేశపెట్టారు.
24-25 వ్యవసాయ బడ్జెట్.
సీఎం గారి సూపర్ 6 హామీల్లో ప్రధానమైన అన్నదాత సుఖీభవ పథకానికి ప్రాధాన్యత.
అన్నదాత సుఖీభవ.
స్మార్ట్ అగ్రికల్చర్ మిషన్ లో భాగంగా కౌలు రైతులకు ప్రత్యేక గుర్తింపు కార్డులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగ సంక్షేమం, వ్యవసాయ మరియు అనుబంధ రంగాలకు చేయూతనిచ్చే లక్ష్యంతో 2024-25 వార్షిక వ్యవసాయ బడ్జెట్ ను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. మొత్తంగా 43,402.33 కోట్ల రూపాయల బడ్జెట్ ను ప్రవేశపెట్టారు.
రైతు కుటుంబాల్లో సంతోషం నింపాలంటే వ్యవసాయానికి నిర్దిష్ట ప్రణాళిక అవసరమని దివంగత వ్యవసాయ శాస్త్రవేత్త భారతరత్న డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారు సూచించారు. ఆ మహనీయుని మాటల్లో ప్రతి అక్షరము సత్యమని గ్రహించి ఈ ప్రభుత్వం అందుకే రాష్ట్ర ప్రధాన ఆదాయ వనరైనటువంటి వ్యవసాయ రంగాన్ని మరింత పరిపుష్టి చేసి రైతులను స్థితిమంతులుగా చూడాలని స్వర్ణాంధ్ర ఎట్ 2047 లక్ష్యంతో ఈ రంగానికి అగ్రతాంబూలం వేస్తున్నాం.
రానున్న రోజుల్లో రాష్ట్ర జీడిపిలో ప్రధానమైన వ్యవసాయ రంగాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ఈ బడ్జెట్ తోడ్పడుతుందని మంత్రి పేర్కొన్నారు. సో అసలు ఈ బడ్జెట్ యొక్క పూర్తి ఉద్దేశం ఏంటి, ఏ ఏ శాఖకు ఎంతెంత బడ్జెట్ ను కేటాయించారు, దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని పూర్తి వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఫ్రీడమ్ farming Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ లోనికి వెళ్ళిపోదాం. హాయ్, హలో, నమస్తే, welcome to Freedom Farming Telugu channel. నేను మీ శిరీష కందుల. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చే దిశగా తేబోతున్న ఆంధ్రప్రదేశ్ సాగుదారుల చట్టం 2024 కింద రైతులకు డ్రోన్స్ సరఫరా, 50% సబ్సిడీతో రైతులకు వ్యవసాయ పనిముట్ల సరఫరా, రాయితీపై విత్తనాల సరఫరా, బంజరు భూములను సాగులోనికి తీసుకురావడం, అన్నదాత సుఖీభవ, రైతులకు వడ్డీ లేని రుణాలు, పీఎం కిసాన్ పంటల బీమా పథకాలను అమలు చేయబోతున్నట్లు మంత్రి సభాముఖంగా తెలియజేశారు.
2024-25 సంవత్సరానికి ఎరువులు బఫర్ స్టాక్ నిర్వహణ గురించి 40 కోట్లు బడ్జెట్లో ప్రతిపాదించాం.
సో ఇప్పుడు ఆ వ్యవసాయ బడ్జెట్ యొక్క కేటాయింపులు ఏంటి అని చూసేద్దాం. సూపర్ 6 హామీల్లో ప్రధానమైన అన్నదాత సుఖీభవ పథకానికి బడ్జెట్ లో 4,500 కోట్లు కేటాయించారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని అర్హులైన ప్రతి రైతు ఖాతాలో 20,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనుంది. కేంద్రం ఇచ్చే 6,000 రూపాయలకు తోడు ఏపీ సర్కార్ ఏకంగా 14,000 కలిపి రైతుల చేతికి 20,000 అందించనుంది. 2025 సంక్రాంతి నుంచి అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయబోతున్నారు. భూసార పరీక్షల్లో 2024-25 సంవత్సరానికి గాను రాష్ట్ర వ్యాప్తంగా 4.50 లక్షల మట్టి శాంపిల్ సేకరించబోతున్నారు. డ్రై కెమిస్ట్రీ విధానంలో చేపట్టబోయే భూసార పరీక్షలకు రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీని ఉపయోగించబోతున్నారు. శాటిలైట్స్ సహాయంతో సేకరించిన మట్టిని టెస్ట్ చేసి రియల్ టైమ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రిజల్ట్ రాబడతారు. ఇందుకోసం బడ్జెట్ లో 38.88 కోట్ల రూపాయలను కేటాయించారు. ఇంకా విత్తనాలు మరియు మైక్రో న్యూట్రియంట్ ఎరువుల మీద భారీగా రాయితీలు ఇచ్చేందుకు బడ్జెట్ లో వీటి మొత్తానికి 280 కోట్లను కేటాయించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ బలోపేతం మరియు వాటి ద్వారా ఎరువుల పంపిణీ చేయనున్నట్లు తెలపడం జరిగింది. ఇందుకోసం సహకార రంగానికి 308.26 కోట్లను కేటాయించారు.
2024-25లో ఏపీ మార్క్ఫెడ్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్లో అనగా సహకార సంస్థలు, రైతు సేవా కేంద్రాలు మొత్తం 4.9 లక్షల మెట్రిక్ టన్నుల స్టాకు అందుబాటులో ఉంచి 3.45 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు రైతులకి సరఫరా చేశాం.
పంటల బీమా, ఉచిత విద్యుత్, వ్యవసాయ రంగానికి ఉపాధి హామీ అనుసంధానానికి బడ్జెట్ లో అధిక ప్రాధాన్యతనిచ్చారు. ఇందులో భాగంగా పంటల బీమాకు 1023 కోట్లు, ప్రకృతి వ్యవసాయానికి 422.96 కోట్లు, ఉచిత వ్యవసాయ విద్యుత్ కు 7,241.30 కోట్లు, ఉపాధి హామీ అనుసంధానానికి 5,150 కోట్లను బడ్జెట్ లో కేటాయించారు. అలాగే 3 లక్షల వరకు పంట రుణాలను పొంది నిర్ణీత సమయం అనగా ఒక సంవత్సరంలో తిరిగి చెల్లించే అర్హులైన రైతులందరికీ వడ్డీ లేని రుణాలు, పావలా వడ్డీ పథకం కింద వడ్డీ రాయితీ అందించేందుకు 628 కోట్లను బడ్జెట్ లో కేటాయించారు. వ్యవసాయంలో మోడర్న్ టెక్నాలజీని ప్రోత్సహించే దిశగా రాబోయే 3 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాల్లో కిసాన్ డ్రోన్స్ వినియోగాన్ని పెంచడమే లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వం అందులో భాగంగానే బడ్జెట్ లో వ్యవసాయ యాంత్రీకరణకు 187.68 కోట్లు కేటాయించారు. రాష్ట్ర వ్యాప్తంగా 87.50 కోట్ల రూపాయలతో 875 డ్రోన్ సేవా కేంద్రాలను ఏర్పాటు చేసి 40% రాయితీపై కిసాన్ డ్రోన్లను ఇవ్వనున్నారు. టెక్నాలజీని ఉపయోగించి రాష్ట్రంలోని ప్రతి రైతుకు చెందిన పర్సనల్ మరియు అగ్రికల్చరల్ డీటెయిల్స్ ను ప్రభుత్వ పథకాలతో అనుసంధానించడం, artificial intelligence, real time applications ద్వారా పంటలకు సంబంధించిన పూర్తి వివరాలను పొందుపరిచే లక్ష్యంతో బడ్జెట్ లో డిజిటల్ వ్యవసాయానికి 44.77 కోట్లు కేటాయించారు.
స్మార్ట్ అగ్రికల్చర్ మిషన్ లో భాగంగా కౌలు రైతులకు ప్రత్యేక గుర్తింపు కార్డుల అందజేత, రైతు సేవా కేంద్రాలకు 26.92 కోట్లు, ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్స్ కు 44.03 కోట్లు బడ్జెట్ లో కేటాయించారు. రాష్ట్ర వ్యవసాయ రంగానికి వెన్నుముకలా నిలుస్తున్న ఆచార్య ఎన్టీ రంగా విద్యాలయం ఆధునీకరణకు 507.038 కోట్లు కేటాయించారు. ఇక బడ్జెట్ లో వ్యవసాయ అనుబంధ రంగాల్లో ముఖ్యమైన హార్టికల్చర్ రంగానికి 3,469.47 కోట్లు కేటాయించారు. స్వర్ణాంధ్ర 2047 కార్యక్రమం కింద రాష్ట్రంలోని 1.74 లక్షల హెక్టార్లలో హార్టికల్చర్ క్రాప్స్ ను ప్రోత్సహించడానికి ప్రభుత్వం పూనుకుంది. ఇందులో భాగంగానే ఆయిల్ ఫామ్ పంటలకు ఇచ్చే రాయితీని 12,000 నుంచి 29,000కు పెంచడం జరిగింది. రాష్ట్రీయ కృషి వికాస్ మిషన్ కింద నాణ్యమైన మొక్కల పంపిణీ, క్రాప్ ప్రొడక్షన్ పెంచడమే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తుంది. అందుకే యానిమల్ హస్బెండరీ రంగానికి 1095.71 కోట్లు, ఫిషరీస్ రంగానికి 521.34 కోట్లు బడ్జెట్ లో కేటాయించారు. వీటితో పాటుగా ఈ రంగాల అభివృద్ధిలో భాగస్వామ్యం వహిస్తున్న యూనివర్సిటీలైన ఆచార్య ఎన్టీ రంగ విశ్వవిద్యాలయానికి 507.038 కోట్లు, వెంకటేశ్వర వెటర్నరీ విశ్వవిద్యాలయానికి 171.72 కోట్లు, మెరైన్ విశ్వవిద్యాలయానికి 38 కోట్లు కేటాయించారు. ఇంకా రాష్ట్రంలో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ నిర్వహణకు అత్యధికంగా 14,637.03 కోట్ల రూపాయలను బడ్జెట్ లో కేటాయించారు. ఇందులో ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టుకు 5,445 కోట్లు కేటాయించారు. వెలిగొండ, హంద్రీనీవా సుజల స్రవంతి, చింతలపూడి ఎత్తిపోతలు, నాగావళి రెండో భాగం పనులు, మహేంద్ర తనయ అఫ్షోర్ రిజర్వాయర్, గాలేరు నగరి సుజల స్రవంతి వంటి కీలక ప్రాజెక్టులకు నిధులు దక్కాయి. గోదావరి, పెన్నా, నాగావళి, వంశధార నదుల అనుసంధానానికి చర్యలు చేపట్టబోతున్నామని మంత్రి అచ్చెన్నాయుడు ప్రకటించారు. సో అర్థమైంది కదా, 2024-25 ఏపీకి సంబంధించిన బడ్జెట్ లో అచ్చెన్నాయుడు గారు ఈ విషయాలను అయితే చర్చించారు. సో టోటల్ గా బడ్జెట్ ఎంత ఉంది, ఏ ఏ శాఖకు ఎంతెంత ఉంది, దేని దేనికి రాయితీలు ఉన్నాయి, ఏపీ రైతులకు ఈ బడ్జెట్ ఎంతగా ఉపయోగపడుతుందో అర్థమైంది కదా. సో ఇది ఇవాల్టి మన అప్డేట్. మళ్ళీ మరొకసారి కొత్త అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఫ్రీడమ్ farming Telugu ఛానల్లో వ్యవసాయానికి సంబంధించి చాలా రకాల వీడియోస్ ఉన్నాయి. సేంద్రీయ వ్యవసాయం ఎలా చేయాలి, సేంద్రియ ఎరువులను ఎలా తయారు చేయాలి, వాటిని ఎలా పిచికారీ చేయాలి, ఫ్లవర్ ఫార్మింగ్ గురించి, బంతి పూలు, చేమంతి పూలు, ఇంకా బటన్ ఫ్లవర్స్, అంతేకాదండోయ్ గొర్రెలు, మేకల పెంపకం, ఇంకా కౌజుపిట్టల పెంపకం, డైరీ ఫార్మింగ్, ఒక్కటేంటండి చెప్పుకుంటూ పోతే ఇలా చాలా రకాల వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి మన ఛానల్ పేజ్ ని విజిట్ చేసి చూడండి, మీకు కావాల్సిన సమాచారం తప్పకుండా లభిస్తుంది. సో వీడియో చూసిన తర్వాత మీకేమైనా డౌట్ ఉన్నా, మీకేమైనా వ్యవసాయానికి సంబంధించిన వీడియో గురించి టాపిక్ ఏదైనా కావాలి అన్నా కానీ మీరు ఒక కామెంట్ చేయండి, దానికి సంబంధించిన సమాచారం తప్పకుండా తెలియజేస్తాను. అంతేకాదండోయ్ ఫ్రీడమ్ యాప్ లో వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించి 1200కు పైగా కోర్సులు ఉన్నాయి. అక్కడ ఎవరైతే అనుభవజ్ఞులైన రైతులు, వ్యాపారవేత్తలు, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించి జ్ఞానాన్ని కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మీకు కోర్సు రూపంలో ప్రతిదీ గైడ్ చేస్తారు. మీరు కోర్స్ చూసిన తర్వాత కూడా ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మెంటర్ కనెక్ట్ అనే ఆప్షన్ తో వీడియో కాల్ రూపంలో కనెక్ట్ అయ్యి మీకు వచ్చిన ప్రతి చిన్న డౌట్ ని క్లియర్ చేసుకోవచ్చు. అయితే దీనికి సబ్స్క్రిప్షన్ కూడా ఉంటుంది. సో ఇంకెందుకు మరి ఆలస్యం, వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. Signing off, Sirisha.